హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కచ్చకాయ చెట్టు దగ్గర ఉన్నాము. సో నల్లమల ఫారెస్ట్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. సో ఇవన్నీ చూడొచ్చు. ఇక్కడ ఈ చెట్టు అంతా కూడా ముండ్లు ఉంటాయి. ఇక మీరు జూమ్ చేసి ఇక్కడ చూస్తే ప్రతి చెట్టు అంతా కూడా ముండ్లే ఉంటాయి. ఇక కాయకు, చెట్టుకు, బెరడుకు అన్నీ కూడా ముండ్లే ఉంటాయి. కానీ ఆ కాయ ఎండిపోయిన తర్వాత ఇట్లా కలర్ మారుతుంది, మొత్తం ఈ కలర్లోకి వచ్చేస్తుంది. దీన్ని తెంపితే ఇందులో ప్రతి కాయలో మనకి ఇట్లా కచ్చకాయలు అనేవి దొరుకుతాయి. సో ఇవి వీటితోటి బేసిక్గా వీటితోటి ఈ ఏరియాలో అందరూ కూడా కచ్చకాయల ఆట ఆడుతుంటారు. దీంతో అంటే అచ్చన్నల ఆట, ఇట్లా అచ్చన్నల ఆట ఆడుతుంటారు, గర్ల్స్ ఎక్కువ ఆడుతుంటారు. సో దీన్ని మనము ఈ ఆట కోసమే కాకుండా TLM కోసం, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అంటే బోధనోపకరణాలకు కూడా కౌంటింగ్ కోసం మ్యాథమెటిక్స్లో ఎక్కువ యూజ్ చేస్తాం. సో మనము ఈ కచ్చకాయలను యూజ్ చేసి పిల్లలకు అర్థవంతంగా బోధించడానికి ఈ కచ్చకాయలను యూజ్ చేసుకొని మనం చాలా అనేది పిల్లలకు నేర్పించవచ్చు. సో ముళ్ళున్నప్పటికీ కొంచెం జాగ్రత్తగా మనం వాటిని సేకరించినట్లయితే పిల్లలకు ఎంతో యూజ్ అవుతుంది. సో ముళ్ళు చూసి మనం భయపడి వెనక్కి పోతే మనం కొంత మరి దీన్ని పొందలేము. జాగ్రత్తగా ఒక కట్టె తీసుకొని పలగొడితే ఇట్లా కచ్చకాయలు అనేది వస్తాయి. వీటిని మనం కౌంటింగ్ కోసం చాలా బెటర్గా మన TLMలో టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో దీన్ని మనము యూజ్ చేయవచ్చు. Okay friends, cameraman M వెంకటేష్తో G Venkatesh.